ఒక వేల కోట్ల రూపాయలను వారికి వాళ్లకు స్వేచ్ఛను ప్రసాదించి నా తెలంగాణ రైతాంగం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పార్టీ నిర్ణయం తీసుకున్నది.
మేము రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేస్తాము అని చెప్పి మరో మారు మేము హామీ ఇస్తున్నాము.
మీ మీ అకౌంట్లలో మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
But his only seven thousand five. I request.
మీరు చూపెట్టిన వ్యవసాయ మంత్రి తీయండి పోయింది అని ఈ డాంబిక అయిపోయింది. ముప్పై ఒక్క వేల కోట్ల ముఖ్యమంత్రి. మరి ఇప్పుడే ఇంకా ముగ్గురు మంత్రులు మాట్లాడినారు. భట్టి గారు చెప్పిన లెక్క జరగనే లేదు అనే మాట స్పష్టంగా అర్థమైంది. కారణాలు ఏమి లేవు. మీరు ఎట్లా తప్పించుకుందామా అని చెప్పి ఆంక్షలు కొర్రీలు పెట్టి ఎట్లా ఎగరగొడదామా పేర్లు అని చెప్పి చేసిన దిక్కుమాలిన దివాలా కోరు రాజకీయం తప్ప ఇందులో సాంకేతికం లేదు. మన స్పష్టంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. భట్టి గారేమో only seven thousand five hundred క్రోర్సే రైతుల ఖాతాల్లో పడ్డాయని భట్టి గారు స్వయంగా బ్యాంకర్స్ మీటింగ్లో చెప్తున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు, ఇప్పుడు తెలియదు ఏం తెలియదు కానీ ఇస్తాము అని ఆయన ఉదరగొట్టడం. అసలు ఈ ప్రభుత్వం నడిపే వాళ్ళకి రుణమాఫీ విషయంలో స్పష్టత ఉందా లేదా? ఇచ్చింది ఒప్పుకుంది చీఫ్ మినిస్టర్ అన్నట్టు లేదు, ఇది స్పష్టం. కానీ మూడు శాతం ధోకా హండ్రెడ్ పర్సెంట్. పెద్ద హోర్డింగ్లు పెట్టారు ఊరంతా, రైతు స్వరాజ్యం అంటూ ఫ్రంట్ పేజీలో యాడ్స్, పెద్ద పెద్ద హోర్డింగులు. ఇది రైతు స్వరాజ్యం కాదు. రైతు మంత్రివర్గ సహచరులో రేపు రైతులకు రైతులను ఈ ధర్నాకి పోయే ముందు మా నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తాను. ఆయన అవాకులు చెవాకులు మనం అడిగితే ఆయన ఉపక్రమించే ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే మీ మండల కేంద్రాల్లో కోరి దయచేసి నిరసనలకు ఉపక్రమించమని చెప్పి గ్రామాలు నడవవు. ఇదేదైతే మా మేము భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు, భారత రైతు సమితి కూడా తప్పకుండా రైతుల పక్షాన మేము తప్పకుండా ఒకటే డిమాండ్ పెడతా ఉన్నాం. ఏ ఆంక్షలు లేకుండా తప్పిన మీరు డిసెంబర్ తొమ్మిది అన్నారు, మాట తప్పారు. వేల ఐదు వందల కోట్లు మాత్రమే రైతుల ఖాతా ఇచ్చిన పరిస్థితి. కాబట్టి ఎప్పటి లోపల మీరు రుణమాఫీ పూర్తిగా చేస్తారు? ఎప్పటి లోపల మీరు ఈ ప్రా కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో తెలంగాణ వస్తే మా బతుకు బాగుపడుతుందని స్థిరీకరణ జరగాలి, వ్యవసాయం స్థిరంగా మారాలి, దృఢంగా మారాలి, బలోపేతం చేసినాం, నీళ్లు పుష్కలంగా ఇచ్చాం, అది జలాలను పైకి తెచ్చే ప్రయత్నం కావచ్చు.
రైతుకు పెట్టుబడి ఇచ్చినాం. డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడి రైతుకు అందించిన మొట్టమొదటి ప్రభుత్వం స్వాతంత్ర భారతదేశ చరిత్రలో రైతు బంధు పథకం ద్వారా కేసీఆర్ గారు. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల రుణం కూడా మా కరోనా లాంటి సంక్షోభ సమయంలో కూడా ఇరవై ఇరవై నాలుగు లక్షలు వస్తుండేనండి మొత్తం నాలుగులో. ఈరోజు అదే ఫుడ్ కార్పొరేషన్ తెలంగాణను తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. మేము చెప్పడం కాదు, ఎన్సీఆర్బి డేటా ప్రకారం, National Crime Records Bureau data ప్రకారం భారతదేశంలోనే సూసైడ్ స్థితి పత్రికలు రాసిన పరిస్థితి. This is what వ్యవసాయ విస్తరణ చేసిండు, మొత్తంగా శిస్తు రద్దు చేసి ఇవన్నీ కూడా తీసేసి రైతు వ్యవసాయ స్థిరీకరణ వైపు ఏం చేస్తున్నారు ఈరోజు? రైతు పెద్దవాడా చిన్నవాడా, రైతు ఉద్యోగ ఐటీపీఈయా, మేము చూడలే అవన్నీ. తెలంగాణ రైతు ఎవరైనా రైతే, ఎందుకంటే రైతు కింద మళ్ళీ పెట్టాలి, కొర్రీలు పెట్టాలి, ఆంక్షలు పెట్టాలని మేము చూడలే. మేము ముందుకు పోయినాం కాబట్టే ఇవాళ పూటకో మాట, రుణమాఫీ కానే కాలేదు, ఇది బోగస్ అని చెప్తున్నారు. ఎట్లంటే పదిహేడు లక్షల పద్నాలుగు మందికి నాకు పోయినాం. లాస్ట్ ప్రెస్ మీటింగ్లో మీకు చెప్పాను, కొడంగల్ నుంచే ప్రారంభిస్తామని చెప్పాను. నేను కొడంగల్ డేటా మొత్తం తెచ్చిన. కొడంగల్లో ఒక మండలం చెప్తాను, మీరు కూడా బోర్ కావద్దు. మొత్తం ఏర్పాటు చేసిండ్రు కోస్గి ఉమ్మడి మండలం, గుండుమాల్ మండలం అని ఇంకోటి అందులోనే మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఏర్పాటు చేసినాం. కోస్గి అనే మండలు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. మండలంలో మొత్తం నాలుగు బ్యాంకులు ఉన్నాయి. అదేవిధంగా ఒకటి మహబూబ్ నగర్ అంటే ఇరవై వేల రెండు వందలలో ఈ కోస్గి మండలంలో ఇప్పటివరకు ఎంతమందికి రుణమాఫీ అయింది అంటే అది కూడా పాక్షికంగానే అయింది, మొత్తం కాలే, ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి మాత్రమే అయింది. వెంటనే నాకు విగ్రహాలు పెట్టండి, ఇరవై వేల రెండు వందల ముప్పై డౌట్లు ఎక్కువ కాబట్టి నేను పేర్లు కూడా చదివి వినిపిస్తాను. ఎనిమిది మంది రైతులు. ఆమ్లికుంటలో ఐదు వందల ఇరవై మొత్తం ఇక్కడ ఉంది, మీకు మీకు ఇస్తాను రైతుల పేర్లు, ఒక మండల కథ, ప్రతి ఊరిలో ప్రతి మండలంలో ఈ మాట చెప్తా ఉన్నాను. వీళ్ళు చెప్తారు, ఇగో ఇది కూడా ముఖ్యమంత్రి నియోజకవర్గం గ్రంథాలయ సంస్థ చైర్మన్ రామకృష్ణ గారు వివరాలన్నీ కూడా నాలుగు పేర్లు చెప్తాను. ఈ ఊరు పేరు ఎరుపు మల్ల, మండలం బొమ్మరాస్పేట్, కాన్స్టిట్యున్సీ కొడంగల్. ఇక్కడ ఒక కుటుంబం ఉందండి, కోట యాదగిరి గారి కుటుంబం. ఆయన రుణం ఉన్నది. ఇది ఎస్బీ పెద్ద కొడుకు, ఆయన పేరు మీద లక్ష యాభై వేలు మిగతా వాళ్ళకి చేస్తామని మీరే చెప్పిండ్రు. ఇది ముఖ్యమంత్రి నియోజక యాదగిరి గారి కుటుంబం. కావాలంటే మీడియా కూడా పోయి విచారించుకోవచ్చు, వాళ్ళ అకౌంట్ నెంబర్లతో సహా ఇక్కడ ఉంది. ఇది మొత్తం కొడంగల్, ఇది ఒక మండలం చరిత్ర. ఇది బొమ్మరాసిపేట మండలంలో ఒక రైతు కుటుంబం యొక్క వ్యవహారం. వాస్తవాలు ఇట్లా ఉన్నాయి. వీళ్ళ డైలాగులు బిల్డప్ ఏమో ఇట్లా ఉంది. అందుకే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేదల్లా ఒకటే, ఇవన్నీ ముందు చెప్పలేదు కదా మీరు అన్న మా గ్రూపులలో చర్చ అని చెప్తూ ఒక ఉద్యోగ మీ రైతు బంధు కథ కూడా గింతేనా, అందులో కూడా కోసి పారేసులేనా అందరినీ అడుగుతాను. నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి కథ మొదలైంది, ఇవాళ ఏడు వేల ఐదు వందల కాడ ముగిసింది.
నలభై తొమ్మిది వేల కోట్లు అన్నారు డిసెంబర్లో మీరే. ఇవాళ ఏడు వేల ఐదు వందలు అంటే ఏడో వంతు, వన్ సెవెంత్ కోట్ల రుణాలు ఉన్నాయి వ్యవసాయ రుణాలని చెప్పింది మీరా వాస్తవమా కాదా? రంగా నాకైతే డౌట్ వస్తుంది వీళ్ళు చూస్తుంటే. ఏడు వేల ఐదు వందలు అని మీరు అనుకుంటున్నారు, కానీ రైతుల తరపున కొట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. తప్పకుండా ఈ కోతల రాయుడి ప్రభుత్వం ఏదైతే ఉందో, ఏవైతే తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయినాయి. ముఖ్యమంత్రి ఇది ముఖ్యమంత్రి మాట అంటే తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయినాయి మారింది. మళ్ళీ ఏమంటారు, క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు చాలు, మళ్ళీ తొమ్మిది వేల కోట్లు ఎగిరిపోయింది. క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు. తెల్లారి చెప్పినారు ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి పదిహేడు వేల తొమ్మిది వందల సావు కబురు చల్లగా చెప్పిండ్రు. ఏ పదివేలు ఎక్కడ నలభై, ఎక్కడ ముప్పై ఒకటి, వీళ్ళ మోసాల పరంపర. రైతుల తరపున ఖచ్చితంగా ఎండగడతాం. ఎవరైనా చీటింగ్ చేస్తే మనని వ్యక్తులుగా మనం పోయి పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు డెబ్బై లక్షల మంది రైతులను ఖచ్చిత గొంతు కోసిండు. వంద శాతం ఇక రైతుల నిరసనలు పెరిగంగానే భాష మాట్లాడాలి, మాట్లాడి దాని వైపు దృష్టి మలచాలి. ఇక దరిద్రం ఏంటంటే ఆయన బూతులు మాట్లాడతాడు, నికృష్టంగా మాట్లాడతాడు, దాన్ని రాసేవాళ్ళు ఉన్నారు, దాన్ని అంటలేను. ఇక అదో రోగం ఉంది ఇక్కడ ఈ రాష్ట్రంలో. ఎందుకంటే వాళ్ళకి తెలంగాణ ఇష్టం లేదు, తెలంగాణ అస్తిత్వం ఇష్టం లేదు. కాబట్టి సహజంగా కేసీఆర్ని తిడితే సంకలు గుద్దుకుంటూ అరే మేము బరాబర్ రైతులతోనే ఉంటాం, మాత్రం రైతుల కోసమే రణం చేస్తాం. భరోసా పెంచుతా అన్నాడు, ఎగ్గొట్టిండు. రుణమాఫీ అన్నాడు, మోసం చేసిండు. బోనస్ అన్నాడు, బోగస్ అయిపోయింది. కానీ వదిలిపెట్టం, ఇచ్చేదాకా ఎంబడబడతాం. రైతులకు కరెంట్ అన్నాడు, ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నాడు, ఎక్కడుందో మాకే తెలియదు. అందుకే ఈ రైతు ద్రోహి ప్రభుత్వాన్ని వదిలిపెట్టకుండా వెంటాడుతాం. వేట డెడ్ లైన్లు మారుస్తూ ఉన్నారు, హెడ్ లైన్లను మేనేజ్ చేస్తూ మాఫీ చేయనందుకు మాఫీ మాంగో పోకపోతే, మీరు ఇచ్చిన మాట కనుక నిలబెట్టుకోకపోతే వదిలిపెట్టం, వేటాడతాం. అక్రమ కేసులు, అరెస్టులు ఉపసంహరించుకోండి. ఆ ఎఫ్ఐఆర్లు ఏవైతే తలమడుగులో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రైతుల మీద కేసు పెట్టడం మంచిది కాదు. రైతుల పక్షం నడిపిస్తామంటే భవిష్యత్తులో వదిలిపెట్టం. ఎంతమందిని పెడతావు జైల్లో? లక్షలాది దండు కడతాం, కొట్లాడతాం, నిలబడతాం. ఈ దగాకోరు తెలియజేస్తూ ఈ రేవంత్ రెడ్డి చీటింగ్ మీద అనుకుంటే మా అటెన్షను, మా ఏకాగ్రత మాత్రమే. నేను ఈ డేటా మొత్తం కూడా మీకు ఇస్తాను. ఇక్కడ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా కొండారెడ్డిపల్లి అవసరమైతే మా బాలరాజు గారు నేను రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా తీసుకోవడం అనేది మన హక్కు, మేము కూడా చూస్తాం. అవసరమైతే చీఫ్ సెక్రటరీ ఎక్స్పోజ్ చేస్తాం, బయట పెడతామని చెప్పి కోల్పోకండి. ఈ మోసగాళ్ళు అనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. అట్లేదా ఇంతసేపు రైతుల సబ్జెక్ట్ చెప్తే మీరేమో హైడ్రా హైడ్రామా. నేను ఒకటే చెప్తా ఉన్నా, నాకంటూ పాపం కొంతమంది మీడియా మిత్రులు కూడా ఈ మాయలో ఉన్న వాళ్ళు ఎవరైతున్నారో అది ఎఫ్టీఎల్లోనో బఫర్లో నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా. కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక మాట అడుగుతా ఉన్నా, మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది. పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్ రండి మీడియా, నేను దగ్గరుండి తీసుకొని పోతా.
గూగుల్ ఎర్త్ అది గూగుల్ మ్యాప్స్, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎఫ్టీఎల్లో, తర్వాత ఉన్నారు మధు యాదవ్ అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతారు. పేరు మీద ఏదో మీడియాలో ఏదో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది, ఏమో అయిపోతుంది. ఆడేమైనా తప్పుంటే కొట్టండి, నేను ఎందుకు వద్దంట, welcome. నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు, లీజ్ మీద నేనున్నాను. మా ఫ్రెండ్ తప్పు జరిగితే దాన్ని కూల్చడంలో నేను దగ్గరుండి సహకరిస్తా. ఆడికెళ్ళి అట్లే కలిసిపోదాం, అదే హైడ్రానో అమీబానో ఏదో ఉంది కదా దాన్ని తీసుకొని ఆడికెళ్ళి పోదాం. పోయి ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం. మీరు మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. If they want to take some action let them take. మీరు మీరు వే తీసుకోమను, నాకేం అభ్యంతరం లేదు. నేను మా చెరువు చుట్టూ ఎఫ్టీఎల్ ఏ channel very nice guest house రెండు కెమెరాలు చక్కగా పెట్టి వి సిక్స్ వివేక్ మరి ప్లా మీరు దగ్గరుండి పెద్ద మనిషి కదా, ఎమ్మెల్యే గారు కదా, రేవంత్ రెడ్డి నువ్వు కాదు కదా, నీకు ఎందుకు టెన్షన్. కానీ నేను అనేది ఎలా నేను అనేది ఎలా ఓకే ఓకే thank you, అంత ఆవేశపడకు, ఇంక గులగొట్టట్లేదు వివేక్ కదా ఎట్లా కాపాడుకుంటాడు. కానీ నేను అనేది ఎలా ఏంటంటే నా ఏమి లేదు, అఫిడవిట్లు ఉన్నాయి చూసుకోండి మీరు, వి సిక్స్లు ఇంకా ఉన్నాయి కదా చూసుకోండి. కానీ ఇవాళ సబ్జెక్టు నేను చెప్పిందేమో రేవంత్ రెడ్డి మోసము, కొడంగల్లు, బొమ్మరాజ్పేట, దౌలతాబాదు. నేను అందుకే చెప్తున్నా, తప్పు ఎవరు చేసినా ఆగా తొందరపడకు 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 కవర్ చేసుకో తొందరపడకు. స్వామి గౌడ్ గారు మేమందరం కూడా రేపు కానీ అదేవిధంగా మిగతా మిత్రులు కానీ అందరూ కూడా రాష్ట్ర ఉన్నారు. అదేవిధంగా బాజిరెడ్డి గోవర్ధన్ గారు బాన్సువాడలో పాల్గొనబోతా ఉన్నారు. వర్ధన్నపేటలో నేను అక్కడ కొంతమంది ఎమ్మెల్సీలను డెప్యూట్ చేశాము. ఇట్లా పార్టీ గతంలో ఇన్ఛార్జీలుగా ఉండి కొంతమంది పార్టీ మారిన వాళ్ళ ఇతర నాయకులను డెప్యూట్ చేశాము. ఆ లిస్ట్ అంతా మీకు చెప్పడం జరిగింది. తదనంతరం మొన్నటి పత్రికా సమావేశం తర్వాత కూడా మేము ఆశించాం ప్రభుత్వం నుంచి నిజాయితీగా ముందుకొచ్చి కూడా అర్ధసత్యాలు అసత్యాలు, మాకు ప్రభుత్వ నిర్వహణ అనేది చేతకావడం లేదు అని కనీసం చాలా నీతిబాహ్యమైన రాజకీయాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నది. రుణమాఫీ మాఫీ కాదు, పెట్టింది రైతుకు టోపీ అనేది చాలా స్పష్టంగా అందరికీ కూడా అర్థమైంది. రవ్వంత రుణమాఫీ చేసి కొండంత డబ్బా కొట్టుకున్న స్వరూపం డెబ్బై లక్షల మంది రైతుల సాక్షిగా రగిలిపోతూ ఉన్నారు. అక్కడ ప్రభుత్వ కార్యాలయాలను ముట్టడిస్తూనే ఉన్నారు. మీరు ఒక్కసారి చూసినట్టయితే ఎట్లా జరుగుతూ ఉంది పరిస్థితి అంటే, ఇవాళ ముఖ్యమంత్రి ప్రభుత్వం వారు చెప్తున్న మాటనేమో ఇది, ఇది వ్యవసాయ మంత్రి గారి స్టేట్మెంట్, తుమ్మల నాగేశ్వరరావు గారి స్టేట్మెంట్ ఇది. రెండు లక్షల రుణం మాఫీ చేశాం, ఇది మాఫీ చేసి రుణం తీరలేదు, ఎలా మోసం జరిగింది చెప్పారు. నేను కూడా వివరంగా చెప్తాను. రైతులతో మాట్లాడిచ్చారు. తర్వాత పాపం రైతులు రాష్ట్ర వ్యాప్తంగా రోడెక్కుతున్నారు. మా ఎక్కడికక్కడ ఇవాళ రణరంగంగా ఇవి మాఫీ మంటలు అనే పేరిట మాఫీతో మాఫీ అని చెప్పి మోసం చేస్తున్న వైనం ఏదైతుందో దాని మీద ఒక విధంగా తమ కడుపు మంటతో ప్రభుత్వ కార్యం కూడా ముట్టడిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇది ఆగని అన్నదాతల నిరసనలు ఒక ఫుల్ పేజ్ మొత్తంగా ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రగులుతున్న పరిస్థితి ఇట్లా కనబడుతూ ఉంది. వాస్తవాలు ఇట్లా ఉన్నాయి. నాలుగైదు రోజులుగా ఏ పత్రిక చూసినా మరి టీవీ చూసినా రుణమాఫీ మీద రై రగుల ఊరేగింపులు, నిరసనలు ఇవన్నీ కేసులు పెట్టి అక్రమ అరెస్టులు పెట్టి చేసి ఆదిలాబాద్ జిల్లాలో తలమడుగు మండలంలో పదమూడు మంది రైతుల మీద, బజార్ హత్నూర్ మండలంలో కాపీస్ ఈ ఎఫ్ఐఆర్లు పెట్టి జులుం చేసి ఈ రకంగా గంటలు గంటలు వే జరగలేదు అని ఆందోళన చేస్తే వన్ ఎయిటీ నైన్ ఒక సంవత్సరం శిక్ష పడే విధంగా సివిల్ డిసొబీడియన్స్, ఇది వాస్తవం క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితి అని ఆయన ఊదరగొడతా ఉన్నాడు. ఇక ఇంకోవైపు పోయింది రెండు లక్షల రుణమాఫీ అని ఆయన వ్యవసాయం దాగవు. ఇవాళ మంత్రులకు ముఖ్యమంత్రికి ఒక శృతి లేదు, సయోధ్య లేదు, సంయమనం అంతకంటే లేదు. దానికి ఒక చిన్న ఉదాహరణ ఇప్పుడు నేను మీకు చూపెడతాను, ఒకసారి ఆ వీడియో ప్లే చేయాలమ్మా.
తిరగకంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వేల కోట్ల రూపాయలకు స్వేచ్ఛను ప్రసాదించి నా తెలంగాణ రైతాంగం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రుణ విముక్తి పార్టీ నిర్ణయం తీసుకున్న.
సాంకేతిక కారణాల వల్ల మేము రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేస్తామని చెప్పి మరో మారు మేము హామీ ఇస్తున్నాము.
మీ మీ అకౌంట్లలో తప్పకుండా మిగిలిన పన్నెండు వేల కోట్లను చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
But only seven thousand five hundred crores. I request.
మీరు చూపెట్టిన వ్యవసాయ మంత్రి తీయండి. పోయింది అని ఈ డాంబికాలు అయిపోయింది, ముప్పై ఒక్క వేల కోట్లు ఖతమైపోయింది, మీ అకౌంట్లో పడ్డాయి, ఇక మీరు సంబరాలు చేయండి, ఏట్లో దుంకండి ప్రతిపక్ష నాయకులు అని ముఖ్యమంత్రి. మరి ఇప్పుడే ఇంకా భట్టి గారు చెప్పిన లెక్కలు జరగనే లేదు అనే మాట స్పష్టంగా అర్థమైంది. కారణాలు ఏమి లేవు, మీరు ఎట్లా తప్పించుకోవచ్చు అని తప్ప ఇందులో సాంకేతికం లేదు, మన్ను లేదు. అది వారు వారు చెప్తా ఉన్నారు, జరగలేదు, the loan waiver is not completed అని స్పష్టంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు చెప్తున్నారు పొంగులేటి సినిమా కూడా తెలియదు, ఏం తెలియదు కానీ ఇస్తాము అని ఆయన లేదా ఇచ్చింది ఒప్పుకుంది. ఎంత చీఫ్ మినిస్టర్ ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన కింద ఉండే మంత్రులు ఒకరికొకరికి సయోధ్య కానీ శృతి కానీ ఉన్నట్టు లేదు, ఇది స్పష్టం. మొత్తంగా వీళ్ళందరి డొ కానీ మోసం మాత్రం పూర్తిగా శాతము, ధోకా హండ్రెడ్ పర్సెంట్, ఇందులో ఏం డౌటే లేదు. ఇవాళ మళ్ళొక్కసారి వీళ్ళ దివాలా కోరు మాటలతో తేలిపోయింది. పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు ఊరంతా, రైతు స్వరాజ్యం అంటూ ఫ్రంట్ పేజీలో యాడ్స్, పెద్ద పెద్ద హోర్డింగులు. ఇది రైతు స్వరాజ్యం కాదు, రైతును ఏడిపిస్తున్న రాజ్యం. రై మంత్రివర్గ సహచరులు ఈయన ప్రభుత్వం చేస్తున్న మోసానికి వ్యతిరేకంగా రేపు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాలలో రేపు రైతులకు ఈ ధర్నాకి పోయే ముందు మా నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు నిరసనలకు శ్రీకారం చుట్టే ముందు నిన్న ముఖ్యమంత్రి మాట్లాడిన చిల్లర మాటలు, ఆయన అవాకులు చెవాకులు కారు కూతలు ఏదైతే దిగజారిన బజారు భాష వాడిండో తెలంగాణ తల్లిని ఉద్దేశించి, తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని మనం అడిగితే ఆయన ఏదైతే ఒక బజారు భాష వాడినాడో దానికి నిరసనగా రేపు ఎక్కడికక్కడ మీరు ధర్నాకి ఉపక్రమించే ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పాలాభిషేకం చేయండి, నిరసనలో కూర్చోండి. ఒకవేళ అక్కడ విగ్రహం లేకపోతే మీ మీ మండల కేంద్రాల్లో తప్పకుండా ఒక ఫ్లెక్స్ కోరి దయచేసి నిరసనలకు ఉపక్రమించమని చెప్పి మా నాయకులకు మా కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా డిమాండ్ ఒకటే, ఈ డ్రామాలు నడవవు. ఇదేదైతే మాటల గారడితో ఈరోజు రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఇది నడవదు. బీఆర్ఎస్ ఉన్నంత కాలం మేము భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు, భారత రైతు సమితి కూడా తప్పకుండా రైతుల పక్షాన మేము తప్పకుండా ఒకటే డిమాండ్ పెడతా ఉన్నాం, ఏ ఆంక్షలు లేకుండా రుణాలు తప్పిన మీరు డిసెంబర్ తొమ్మిది అన్నారు, వేల ఐదు వందల కోట్లు మాత్రమే రైతుల ఖాతాల్లో పడ్డాయని డిప్యూటీ సీఎం ఫైనాన్స్ మినిస్టరే స్వయంగా ఒప్పుకున్న పరిస్థితి, కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి. కాబట్టి ఎప్పటి లోపల మీరు రుణమాఫీ పూర్తిగా చేస్తారు, ఎప్పటి లోపల మీరు ఈ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు? ఆంక్షలు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రంలో తెలంగాణ వస్తే మా బతుకు బాగుపడుతుందని కోరుకున్నారు. దృఢంగా మారాలి, బలోపేతం కావాలి, రైతు కుటుంబం సంతోషినాం, నీళ్లు పుష్కలంగా ఇచ్చాం. అది చెరువులు కావచ్చు, చెక్ డ్యామ్లు కావచ్చు, చిన్న చిన్న కుంటలు కావచ్చు, భూగర్భ జలాలను పైకి తెచ్చే ప్రయత్నం కావచ్చు, మేజర్ రిజర్వాయర్లు కావచ్చు, మేజర్ ప్రాజెక్టులు కావచ్చు, సమాంతరంగా ఏకకాలంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేశాం. రైతుకు పెట్టుబడి ఇచ్చినాం రైతు బంధు పథకం ద్వారా కేసీఆర్ గారి ప్రభుత్వం దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల రుణం కూడా మాఫీ చేసి, కరోనా లాంటి సంక్షోభ సమయంలో కూడా ఊరూరికి కొనుగోలు కేంద్రాలు పెట్టి బ్రహ్మాండంగా రైతుల్లో ఒక భరోసా నింపినాం. అదేవిధంగా ఇరవై ఇరవై నాలుగు లక్షలు వస్తుండేనండి మొత్తం ప్రొక్యూర్మెంట్ ఎఫ్సి నాలుగులో. ఈరోజు అదే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మేము దిగిపోయే నాటికి దాదాపు ఎనభై ఎనభై ఐదు లక్షల అలాట్మెంట్ ఇచ్చే స్థాయికి తెలంగాణను తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వం.
భారతదేశంలోనే సూసైడ్స్, రైతుల ఆత్మహత్యలు ఎక్కడ తగ్గినాయి అంటే తెలంగాణ అని చెప్పి పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వమే స్వయంగా చెప్పిన పరిస్థితి, పత్రికలు రాసిన పరిస్థితి. వ్యవసాయ విస్తరణ చేసిండు, మొత్తం శిస్తు రద్దు చేసి ఇవన్నీ కూడా తీసేసి రై వ్యవసాయ స్థిరీకరణ వైపు మరి ముందుకు పోయినాం. కాబట్టే ఇలా తెలంగాణ రైతు మేము దిగిపోయినాడు బాగుండే. కానీ మీరు ఏం చేస్తున్నారు ఈరోజు? రైతు పెద్దవాడా చిన్నవాడా, రైతు ఉద్యోగ, ఐటీపీఈయా, మేము చూడలే అవన్నీ. తెలంగాణ రైతు ఎవరైనా రైతే. ఎందుకంటే రైతు కింద మళ్ళీ రైతు కూలీలు ఉంటారు, ఆయన చుట్టూ ఆధారపడ్డ ఒక ఈకో సిస్టమ్ ఉంటుంది. వాళ్ళందరూ బాగుండాలంటే చిన్న పెద్ద అని కటింగ్లు పెట్టాలి. మేము ముందుకు పోయినాం కాబట్టే తెలంగాణ ఈరోజు పంజాబ్ను హర్యానాను తలదని వ్యవసాయంలో వరిధాన్యం ఉత్పత్తిలో భారతదేశంలో అగ్రభాగాన ఉన్నది. కానీ మీరు ఇవాళ పూటకో మాట, రోజుకొక కొత్త కొత్త ఆంక్ష. మీ మంత్రివర్గ సహచరులే చెప్తున్నారు కదా ముఖ్యమంత్రి, అసలు వంద శాతం రుణమాఫీ కానే కాలేదు, ఇది బోగస్ అంటే పదిహేడు లక్షల పద్నాలుగు మందికి రుణమాఫీ కాలేదని ఒకరోజు అంటారు, ముప్పై లక్షల మంది కాలేదని రైతులు చెప్తా ఉన్నారు. అందుకే మేము క్షేత్రస్థాయిలో కూడా పరిశీలనకు పోయినాం. లాస్ట్ ప్రెస్ మీట్ ఒక మండలం చెప్తాను, మీరు కూడా బోర్ కావద్దు. ఏర్పాటు చేసిండ్రు కోస్గి ఉమ్మడి మండలం, గుండుమాల్ మండలం అని ఇంకోటి అందులోనే మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఏర్పాటు చేసినాం. కోస్గి అనే మండలం ఒక ఎగ్జాంపుల్ చెప్పడంలో మొత్తం నాలుగు బ్యాంకులు ఉన్నాయండి, బ్యాంకులు ఉన్నాయి. అదేవిధంగా ఒకటి Mahabub Nagar D C C bank single window, మొత్తం ఐదు బ్యాంకులు. ఈ ఐదు బ్యాంకుల్లో మొత్తం కలిపి ఉన్న ఖాతాలు ఎంత అంటే ఇరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది, ఇరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది. మూడు విడతలుగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఈ కోస్గి మండలంలో ఇప్పటివరకు ఎంతమందికి రుణమాఫీ అయింది అంటే అది కూడా పాక్షికంగానే అయింది, మొత్తం కాలే, ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి మాత్రమే అయింది. వెంటనే నాకు విగ్రహాలు పెట్టండి అని చెప్పి ఏదైతే మాట్లాడుతున్నాడో ఇరవై వేల రెండు వందల ముప్పై తొమ్మిది మందికి గాను ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఏడు మందికి మాత్రమే అయింది. సరే, కొంతమందికి డౌట్లు ఎక్కువ కాబట్టి నేను పేర్లు కూడా చదివి వినిపిస్తాను. ముప్పై ఎనిమిది మంది రైతులు. బుజ్జారం గ్రామంలో ఐదు వందల డెబ్బై తొమ్మిది, మీర్జాపూర్లో ఆరు వందల నలభై ఒకటి. మొత్తం ఇక్కడ ఉంది, మీకు మీకు ఇస్తాను రైతుల పేర్లు, వాళ్ళ అకౌంట్ నెంబర్లు. ఇది ఒక్క కొడంగల్, ఒక్క కోస్గి, సారీ not Kodangal, ఇది ఒక్క కోస్గి, ఒక్క మండల్ కథ. ప్రతి ఊరిలో ప్రతి మండలంలో పరిస్థితికి మాట చెప్తా ఉన్నాను. వీళ్ళు చెప్తారు రే ఇగో ఇది కూడా ముఖ్యమంత్రి నియోజకవర్గం, ఆయన కాన్స్టిట్యున్సీ, మా నరేందర్ అన్న, మా రామకృష్ణ ఎక్స్ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు, మా సోదరుడు మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రామకృష్ణ గారు. నాలుగు పేర్లు చెప్తాను. ఈ ఊరు పేరు.